Hi friends, welcome to our channel. ఫంక్షన్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫోర్ డేస్ నుంచి వర్షం అయితే పడుతుందండి. అలాగే స్కూల్కి కూడా వెళ్తున్నామండి. వర్షం అయితే ఆగలే ఆగ ఆగేలాగా లేదు. ఈరోజు సండేలో ఫంక్షన్కి వెళ్తున్నాం. మేమైతే ఫంక్షన్కి వెళ్తుంది. చూడండి ఎలా ఉందో.
ఫుల్గా బుడ్డలతో అయితే ఆడుకుంటుందండి చిన్న బిడ్డ. అజ్జులా చాలా బుడ్డలతో ఆడుకుంటుంది.
క్లైమేట్ అయితే బాగుంది. కొండలు చూడండి వర్షంలో ఎలా ఉన్నాయో. మబ్బులు అన్ని కొమ్మేసాయండి గడ్డ. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఆ వ్యూ చూడండి. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నానండి జర్నీలో, ఆ వర్షంలో, ఆ వ్యూలో ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఫంక్షన్ అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చిన్న పిల్లలకి బెలూన్స్ అంటే ఏమేమో బాగున్నాయి. ఇప్పుడైతే బెలూన్స్ తీద్దాం తీద్దాం అంటే మా పాప తీసేసింది. అది తీస్తూ నేను కూడా తీసేసాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. వావ్, చూడండి మిక్కీ మౌస్, మక్కీ మౌస్ అంటారు, మిక్కీ మౌస్ అంటారు. ఎంత బాగుందో ఫ్రెండ్స్ అది. నేను మా చిన్న పాప బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు మేమైతే లోపలికి వెళ్ళాలనుకున్నాం. మళ్ళీ నడుస్తూ నడుస్తూ ఇట్లా బయటికి వెళ్ళిపోయాం. అయితే స్పీడ్ స్పీడ్ వేస్తున్నారు, నాకు ఇలేదు, ఎందుకంటే కొంచెం చిన్న పిల్లలే కదా ఫ్రెండ్స్. కోతులు అయితే వచ్చాయి ఫంక్షన్ హాల్ ఫ్రెండ్స్.
ఫంక్షన్ హాల్ లేకి
అయితే చాలా వచ్చేసాయి ఫ్రెండ్స్. మేము వెళ్ళేటప్పుడే ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు తీసాం ఫ్రెండ్స్. అది కోతిలన్నీ చూసి లోపలికి పోదాం ఫ్రెండ్స్. కోతులు చూడండి ఫ్రెండ్స్. ఫంక్షన్ హాల్ పైన కోతులు వచ్చాయి ఫ్రెండ్స్.
చెట్లు కూడా ఎక్కాయి.
కిందకెళ్ళి చూపిద్దాము. కింది కోతి ఇక్కడ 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 ఎక్కింది కదా, అదో అడ్డాల దగ్గర అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి పాప వెయ్యాలా బాగుంది కదా. ఫోటో చూపించుకునేటప్పుడు ట్విన్స్ పిల్లలు ఇద్దరు.
ట్రిమ్స్ పిల్లలు ఆ ఫంక్షన్కి అయితే వచ్చామండి.
ఆ ఫంక్షన్ అయితే వచ్చామండి. అన్నీ మా మా మమ్మీనే చెప్పేస్తుంది. ఇద్దరం కలిసి ఇవ్వాలనుకున్నాము, కానీ నేనే నేనే మాట్లాడుతున్నాను ఎక్కువ.
ఫ్లవర్స్ వస్తున్నాయి.
ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. రెడ్ కలర్, వైట్, నెక్స్ట్ గ్రీన్ కా ఆకులు, నెక్స్ట్ పిల్లల ఇది ఉయ్యాల. ఇప్పుడు నేనైతే తిరుగుతున్నాను. ఫోటో తీపిమంటే మా మమ్మీ వీడియో తీసుకుంటుంది. ఇప్పుడైతే చాలా బాగా బాగుంది.
ఉయ్యాల చాలా ఉయ్యాల చాలా బాగుంది.
మళ్ళీ చూడండి చెప్పేస్తుంది మా మమ్మీ. చూడండి, చూసి ఇటు ఏముందో అని వెతుకుచేద్దామని వెతుకుతున్నాను, ఏం లేదు.
పిల్లలైతే లేరు అందులో, చిన్న పిల్లలైతే ఉయ్యాల్లో లేరు.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ చెప్పేస్తుంది. నేను చెప్పుదాం అనుకుంటే అన్నీ మా మమ్మీ చెప్పేటట్లుంది. బెలూన్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లూ అంట, వైట్ అంట, ఎన్నిసార్లు తీసారో మా మమ్మీ. అదే ఇట్లనే పెట్టేశారు మా మమ్మీ వీడియో. ఇప్పుడైతే షాహీ మంజాలకు వచ్చేసినాము. చాలా మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బెలూన్స్ వస్తున్నాయి.
ఫంక్షన్ హాల్.
మళ్ళీ మళ్ళీ తీసింది మా మమ్మీ, పదిసార్లు తీసింది బెలూన్స్. చూడండి, దాని మీదే ఆశ.
అఫ్జలా బాగా ఎంజాయ్ చేస్తుందని తీస్తున్నానండి, చూడండి.
అజుహా కూడా.
వాళ్ళ సిస్టర్ అండి ఆ పాప, అర్జులా సిస్టర్ అండి. ఇద్దరు కలిసి చాలా ఎంజాయ్ చేస్తున్నారని తీస్తున్నాను.
అవును ఫ్రెండ్స్, బెలూన్స్ సుత్కారం ఉన్నాం ఫ్రెండ్స్, బాగా లాగేస్తున్నాం బెలూన్స్ని. అజుహా అప్పుడు తీసింది కదా, అప్పుడు చెప్పాం కదా, ఇది వేరేది ఫ్రెండ్స్. ఫంక్షన్ అయిపోయిందా, ఎంజాయ్ అయిపోయిందా, అంతా ఇంటికి వెళ్తున్నాం. చూడండి ఆకలు అదంతా ఆ వర్షానికి అంతా జలుబు చేసేసింది ఫ్రెండ్స్. సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను.
నేను మాట్లాడతా అఫ్జలా,
చాలా బాగుంది. మళ్ళీ చూడండి మా మమ్మీ మాట్లాడుతుందంట, మాట్లాడుతుంది చూడండి. ఆ తాతయ్య ఆవులు పట్టుకొని పోతున్నారు ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మా మమ్మీ మాట్లాడు మాట్లాడంటే మాట్లాడలేదు, అందుకు నేనే మాట్లాడుతున్నాను. చూడండి బాగుంది.
అఫ్జలానే ఇచ్చే నీ వాయిస్ని.
ఆ ఇప్పుడు ఇప్పుడు మేము వీడియోస్ చేస్తున్నాం.
అవును,
ఒక్కరు కూడా లైక్స్, నా వాయిస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. రమేష్ అట్లెట్లు ఫ్రెండ్స్, నాకు గుర్తు సరిగ్గా రావడం లేదు ఫ్రెండ్స్, తిరగలేదు ఫ్రెండ్స్, అందుకు మాట్లాడలేకపోతున్నాను.
అందుకని పడుకోపో అఫ్జలా, నేను ఇస్తా వాయిస్.
చూడండి మా మమ్మీ చేస్తుంది, మళ్ళీ నవ్వుతాది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంతే అండి వీడియోస్. బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.